మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
దీపావళి కానుకగా విడుదలైన సినిమా మంచి పాజిటివ్ టాక్తో దూసుకుపోతుంది. ఈ సందర్భంగా నిర్మాత రాజేష్ దండు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. బాహుబలి లను ఒకేలా చూడాలని, సినిమా రేటింగ్లు, కలెక్షన్లలో పక్షపాతం వద్దని కోరారు. ఏదైనా పండగ వస్తుంది అంటే చాలు చాలామంది చిత్ర నిర్మాతలు వాళ్ల సినిమాలను రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇక దీపావళి కానుకగా బాక్స్ ఆఫీస్ వద్ద మొత్తం 4 సినిమాలు విడుదలయ్యాయి. ఈ 4 సినిమాల్లో అన్నిటికంటే ముందు రిలీజ్ అయింది మిత్రమండలి. సినిమా గురించి ఒక్కచోట కూడా పాజిటివ్ కామెంట్స్ వినిపించలేదు. సినిమా మొదటి రోజుకే ఎత్తిపోయింది. తర్వాత విడుదలైన తెలుసు కదా, డ్యూడ్ సినిమాలకు కొంతమేరకు పాజిటివ్ టాక్ లభించింది. Kiran Abbavaram నటించిన సినిమా నేడు ప్రేక్షకులు ముందుకు వచ్చింది. ముందు నుంచే చెప్పిన మాదిరిగానే ఈ సినిమా కంప్లీట్ ఎంటర్టైన్మెంట్. అయితే ఈ సినిమా కూడా విపరీతమైన పాజిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. కొంతమంది ఇదే సినిమాను దీపావళి విన్నర్గా కూడా ప్రకటిస్తున్నారు. అయితే ఇంకొంతమందికి తెలుసు కదా సినిమా విపరీతంగా నచ్చింది. ఈ సినిమాని రాజేష్ దండు నిర్మించారు. రాజేష్ దండు రీసెంట్ టైమ్స్లో ఎన్నో అద్భుతమైన సినిమాలను నిర్మిస్తూ బాక్సాఫీస్ వద్ద మంచి సక్సెస్ అందుకుంటున్నారు. శ్రీ విష్ణు నటించిన Samajavaragamana సినిమా రాజేష్ దండుకి మంచి లాభాలు తీసుకొచ్చి పెట్టింది. ఇక కిరణ్ నటించిన సినిమా కలెక్షన్లు కూడా బాగా వస్తాయి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ సినిమా సక్సెస్ ప్రెస్ మీట్ నిర్వహించారు. మీ ప్రెస్ మీట్లో నిర్మాత రాజేష్ దండు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. బాహుబలిని ఒకేలా చూడండి. ట్విట్టర్లో అని ట్వీట్ వేస్తున్నారు. ఒకటి తర్వాత ఫస్ట్ హాఫ్ రిపోర్ట్ ఇస్తున్నారు, మళ్లీ 3 అవర్స్ తర్వాత రిపోర్ట్ ఇస్తున్నారు. కి ఎందుకు పార్షియాలిటీ చూపిస్తున్నారు? నేను చాలా బాధపడుతున్నాను. వేరే సినిమాలకి మా సినిమాలకి వచ్చే కలెక్షన్స్ చూడండి, రేటింగ్స్ చూడండి అంటూ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అలానే కలెక్షన్స్ పోస్ట్ చేసే కొన్ని ట్విట్టర్ ఐడీలను కూడా మెన్షన్ చేశారు. ఈ రోజుల్లో ఎంటర్టైన్మెంట్ సినిమా మనకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు అని ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే బాక్స్ ఆఫీస్ వద్ద లిటిల్ హార్ట్స్ వంటి సినిమా కూడా మంచి సక్సెస్ సాధించింది. అతి తక్కువ బడ్జెట్తో నిర్మించిన ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద దాదాపు 10 కోట్లకు పైగా కలెక్షన్స్ వసూలు చేసింది. అయితే ఈ సినిమా కూడా కంప్లీట్ ఎంటర్టైన్మెంట్. వంటి కాన్సెప్ట్ బే సినిమాలు కిరణ్ కంబ్యాక్ కోసం హెల్ప్ అయితే, ఈ సినిమా మళ్లీ SR Kalyana Mandapam లాగా కమర్షియల్ సక్సెస్ అందించింది అని చెప్పాలి. విజయం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూనే రేటింగ్స్, కలెక్షన్ల విషయంలో వివక్ష సరికాదని రాజేష్ దండు గట్టిగా చెప్పారు. ఎంటర్టైన్మెంట్ సినిమాలకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారని ఆయన వ్యాఖ్యలు స్పష్టం చేస్తున్నాయి.